హలో హాయ్ అండి, బాగున్నారు అందరు? ఈరోజు రెసిపీ వచ్చి రాగి పకోడీ మరియు శనగపిండి పకోడీ. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. శనగపిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. తర్వాత రాగి పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి శనగపిండిలో మరియు రాగి పిండిలో. తర్వాత జీలకర్ర వేసుకోవాలి సగ శనగపిండిలో మరియు రాగి పిండిలో. తర్వాత కరివేపాకు వేసుకోవాలి రెండిట్లో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు కట్ చేసుకున్నవి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని శనగపిండిలో కొంచెం, రాగి పిండిలో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టాలి. ఇప్పుడు కొంచెం రాగి పిండి వేస్తున్నాము. రాగి పిండిలో కొంచెం ఆటా కూడా వేసుకోవచ్చు, గోధుమ పిండి. మేమైతే రాగి పిండి ప్లస్ గోధుమ పిండి రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నాం రాగి పకోడా. ఇప్పుడు బాండీలో నూనె పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి.
నీటి
ఇప్పుడు మొత్తం పిండి పిండిలో కొంచెం శనగపిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తా బాగా ముద్దలాగా కలుపుకోవాలి.
నీటి.
ఇప్పుడు మళ్ళీ రాగి పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే బాగా ముద్దలాగా కలుపుకోవాలి. అంతేనండి, శనగపిండి రాగి పిండి వాటర్ పోసి కలుపుకున్నాం. ఇప్పుడు మనం ఆయిల్ బాగా.